ప్రభుత్వ రంగ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ తమ వంట గ్యాస్ వాడకందారులకు ప్రాథమిక భద్రతలో భాగంగా ఇంటింటికి తమ డెలివరీ సిబ్బంది సందర్శించి వాడకందారులు వినియోగిస్తున్న ఇండియన్ గ్యాస్ పనితీరును గమనిస్తారని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ డీలర్ల పూర్వ ప్రధాన కార్యదర్శి పివి మదన్ మోహన్ తెలిపారు. ఇండియన్ గ్యాస్ పనితీరును గమనించి తొమ్మిది అంశాలతో కూడిన ప్రశ్నావళిని డెలివరీ బాయ్ యాప్ ద్వారా ఆయిల్ కంపెనీకి అనుసంధానం చేస్తారని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ డీలర్ల పూర్వ ప్రధాన కార్యదర్శి పివి మదన్ మోహన్ తెలిపారు. ఇటీవల జరిగిన గ్యాస్ ప్రమాదాలు, పేద ప్రజలు నివసించే ప్రాంతాల్లో ప్రమాదాల పట్ల అవగాహన లోపం జరిగాయని వచ్చిన నివేదిక ఆధారంగా అన్ని ఆయిల్ కంపెనీలు తమ వద్ద నమోదైన గ్యాస్ వాడకందారులకు ప్రాథమిక భద్రతా చర్యలు చేపట్టాలని నిర్ణయించామని మదన్ మోహన్ తెలిపారు. గ్యాస్ లీకేజీ వాసన గుర్తిస్తే ఒకటి తొమ్మిది సున్నా ఆరు టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేయాలని సూచించారు. సురక్ష రబ్బర్ ట్యూబ్ ఇటాలియన్ సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేశారని, దాని కాల పరిమితి ఐదు సంవత్సరాలు, తయారీ తేదీ, కాలం చెల్లిన తేదీని గమనించి నూతన రబ్బర్ ట్యూబ్ కొరకు స్వచ్ఛందంగా ముందుకు రావాలని కోరారు. గ్రీన్ రబ్బర్ ట్యూబ్ నాన్ ISI rubber ట్యూబ్ల వాడకం ప్రమాదకరమని తెలిపారు.